Hello, hi, good morning. ఈరోజు మా పాపకు ఓని ఫంక్షన్ చేసుకుంటున్నాను. మా పాప 11 ఇయర్స్, అందువల్ల ఈరోజు నేను ఓని ఫంక్షన్ చేస్తున్నాను. మా అత్తగారికి 11వ ఏట మా పాపకి ఫంక్షన్ చేయాలని ఒకటే గోల. సరేలే, మా అత్తగారు మాట ఎందుకు మనం జవదాటడం, తన కోరిక నెరవేరుస్తామని చెప్పేసేసి స్టార్ట్ చేశానండి. ఇది మా అమ్మ వాళ్ళ ఊర్లో చేసుకుంటున్నాను. మా బ్రదర్స్, మా డాడీ మొత్తం అందరూ కలిసి మా పాపకి ఓని ఫంక్షన్ చేశారు. ఈ ఓని ఫంక్షన్స్కి 10 డేస్ నుంచి ఒకటే కుస్తీ పడ్డాం. అయితే ఎట్టకేలకి మంచిగానే జరిగింది. మా పాపకి 11 ఇయర్స్ వచ్చాక స్టార్ట్ చేసాం. మా ఆడబిడ్డ కూతురు కూడా మేము 11 ఇయర్స్కే చేసాం ఫంక్షను. ఇది మేనమామల చేతుల్లో జరిగే ఫంక్షన్ అండి. ఇది మా ఇంట్లో బారసాల తర్వాత ఇదే ఫస్ట్ ఫంక్షన్. మా పాప, మా అమ్మాయి అప్పుడే ఎంత పెద్దదయింది ఈ ఫోటోలో చూస్తుంటే. ఆడపిల్లలు ఏముందిలేండి, ఇలాగే పెరిగిపోతారు. చూస్తూ చూస్తూనే పెద్ద పెద్ద పిల్లలు అయిపోతారు. మేనమామలు అందరూ ఇద్దరూ కలిసి పాపకి బట్టలు పెట్టారు. పాపకి కావలసినవన్నీ తీసుకొని వచ్చారు మా అన్నయ్యలు. 11 రకాల స్వీట్స్, హాట్స్, ఫ్రూట్స్, 11 పళ్ళాలు పెట్టారు పాపకి. పాప మావయ్యలు తెచ్చిన బట్టలతో పాపని కూర్చోబెట్టాము. పెద్దవాళ్ళందరూ ఆశీర్వదించారు మా పాపని. తక్కువ మంది చుట్టాలతోనే సింపుల్గా కానిచ్చేసాను ఈ ఫంక్షన్. పాపకి 11 ఇయర్స్ నిండక ముందే పాపకి ఇంకో ఫంక్షన్ కూడా, ఓనీ ఫంక్షనే 2 సార్లు చేశాను నేను. మెచ్యూర్ ఫంక్షన్ చేయడం నాకు ఇష్టం లేక ఓనీ ఫంక్షనే 2 సార్లు చేద్దాం అనుకుంటున్నాను. అమ్మవార్ల ఊరిలో ఏ ఫంక్షన్ చేయలేదు పాపకి, అంటే మా నాన్న సొంత ఊర్లో. అందుకని ఇక్కడ ఓనీల్ ఫంక్షన్ చేద్దామనే ఉద్దేశంతోనే ఇక్కడ చేశాను. మామూలుగా అయితే విజయవాడలోనే చేద్దాం అనుకున్నాను. నాకున్నది ఒకే పాప, ఆ పాపకి అన్నీ చేయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ సింపుల్ సింపుల్గా ఈ చిన్న ఫంక్షన్ చేసుకున్నాను. మా అన్న పిల్లలు, మా చుట్టాల పిల్లలు అందరూ కలిసి ఒక్క రేంజ్లో ఎంజాయ్ చేశారు.
డాన్స్ అన్నా, డాన్స్ నువ్వు డాన్స్.